నెక్స్ట్, ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వైసీపీ కాంగ్రెస్తో చేతులు కలిపాం. గమనించండి, వైసీపీ కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్తో కలిసి జగన్తో పనిచేయటానికి సిద్ధపడండి. ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాలు నా పిల్లలందరూ బాగా ఆలోచించాలి. జగన్ పార్టీకే ఓటేయాలి, మనం గెలిపిద్దాం. మనం ఏంటో ఈ దేశానికి చూపించాలి. దొంగ సన్నాసులకు బుద్ధి చెప్పాలి. భవిష్యత్తులో ఎవడైనా క్రైస్తవుడు మీద కన్ను వేసిన ఆ కళ్ళికొండవు, మర్చిపోకండి. అది నా పట్టుదల. మత ఛాందస్సవాద డర్టీ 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 ఫెలోస్ ఎవడు కూడా మీ ముందుకు నిలవకూడదు. చెప్పాను మొదటి నుంచి, ఒరేయ్ సింహాన్ని లేపుతున్నారా అని. సింహం లేచిన తర్వాత ఆగదు. ఏసు జోలికి రావద్దు అని చెప్పాను మీకు, కానీ నా మాట వింటం లేదు మీరు. దేవుణ్ణి చూపిస్తాను రా ఎలక్షన్ల తర్వాత. అన్ని రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ను గెలిపించండి, ఆంధ్రప్రదేశ్లో మాత్రం జగన్ను గెలిపించండి. Because is our Christian man. తర్వాత ఏం జరుగుతుందో మీరే చూదురుగానే.